Good morning, నమస్తే to all investors and traders. Today MIRROR యూట్యూబ్కు స్వాగతం. మీ సీనియర్ సిటిజన్. దయచేసి స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేస్తే మధ్యలో ఇంపార్టెంట్ వార్తగా నా కామెంట్ మిస్ కావచ్చు. నా కామెంట్ అండ్ కాంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయగలరు. మీ యొక్క లైక్ అండ్ సబ్స్క్రిప్షన్ నాకు మరో సపోర్ట్ ఇస్తుంది. సో వార్తకి వెళ్ళే ముందు ముందుగా మన డోనర్స్కు ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈరోజు వార్తలకు వెళ్దాము. ఈరోజు 28th AUGUST 2025. First of all ఒక disclaimer: it is education purpose only. I'm not a SEBI registered advisor and it is not buying and selling recommendation గుర్తించండి. సో మొన్న జరిగిన నేషనల్, ఇంటర్నేషనల్ హాలిడే చూద్దాం. నిన్న గణేష్ చవితి హాలిడే ఉంది. సో నిఫ్టీ, బ్యాంక్ నిఫ్టీ, సెన్సెక్స్ మొత్తం నష్టబాట ముగిసింది. Nifty 255, Bank Nifty 10 and Sensex 8 పాయింట్స్తో down అయింది. ఇక్కడ ఎక్స్పైరీ ఉంది. ప్రతి నిఫ్టీ ప్రతి గురువారం ఉంటుంది. అంటే ఈ రోజు ఉంది నిఫ్టీ ఎక్స్పైరీ కాబట్టి ఇంక మార్కెట్ హెచ్చు తగ్గులు లోనయ్యే అవకాశం ఉంటుంది. అండ్ ప్రతి బుధవారం బ్యాంక్ నిఫ్టీ ఎక్స్పైరీ ఉంటుంది. ప్రతి మంగళవారం సెన్సెక్స్ ఉంటుంది, గుర్తించండి. సో ఎక్స్పైరీ డేట్ నాడు కొద్దిగా మార్కెట్ హెచ్చు తగ్గులు లోనయ్యే అవకాశం ఉంటుంది. చాలా మటుకు తగ్గే అవకాశం ఉంటుందో గుర్తించండి. ఇండియా విక్స్ కూడా పెరిగింది. ఇండియా విక్స్ కూడా 0.43 పెరిగింది. మీకు ప్రతిరోజు చెప్తాను, ఇండియా విక్స్ పెరిగిన కొద్ది మార్కెట్ తగ్గే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఇండెక్స్ 12.919 ఉంది. ఈ 10 12 అంటే పర్వాలేదు. ఇప్పుడు కూడా ఇప్పుడు కొంత కంఫర్ట్ జోన్ ఉంది. బట్ యూఎస్ఏ టారిఫ్ మూలంగా కొద్దిగా మార్కెట్ అనిశ్చిత ఉంది. సో యూఎస్ఏ మార్కెట్ 50% టారిఫ్ నిన్న నుంచి స్టార్ట్ అయింది కాబట్టి ఈరోజు కొద్దిగా షేర్లు తగ్గే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఫార్మాస్యూటికల్ అండ్ టెక్స్టైల్ మొదలగు యూఎస్ఏ బేస్ మీద ఆధారపడే కంపెనీ తగ్గే అవకాశం ఉంటుందిగా గుర్తించండి. సో ఫారినర్స్ నిన్న, అంటే మొన్న 6,516 crores worth గల షేర్స్ అమ్మితే, మన మ్యూచువల్ ఫండ్స్ వారు దానికన్నా కొద్దిగా ఎక్కువనే 7,060 crores buy చేశారా గుర్తించండి. బట్ యూఎస్ఏ మార్కెట్స్ నిన్న గత రాత్రి మన లాభాల బాట ముగిసింది. US Dow Jones 147, USA Nasdaq 46 and S&P 500 కూడా 50 పాయింట్ డౌన్ ఉంది. బట్ మన సింగపూర్ నిఫ్టీ ప్రస్తుతం ఇప్పుడు వార్త చదివిన టైంలో 75 డౌన్ నడుస్తుంది. దీన్ని బట్టి మన ఇండియన్ మార్కెట్ కూడా గ్యాప్ డౌన్తో ఓపెన్ అవకాశం ఉందిగా గుర్తించండి. సో బ్యాన్లో ఈరోజు ఒకటే షేర్ ఉంది, ఫ్యూచర్ ఆప్షన్స్ ఆర్బీఎల్ బ్యాంకు. మీకు తెలుసు, ఫ్యూచర్ ఆప్షన్ బ్యాంక్లో ఉంటే, బ్యాన్లో ఉంటే ఈరోజు కొనడానికి వీలు ఉండదు, బట్ అమ్మడానికి వీలు ఉంటుంది. కాబట్టి ఈ షేర్ కూడా కొద్దిగా ఈరోజు తగ్గే అవకాశం ఉంటుంది. ఈ షేర్ను క్యాష్ సెగ్మెంట్లో తీసుకోవచ్చు. సో రోజు మాదిరిగానే ఈరోజు కూడా 15 business news from 12 news paper చూడడం జరుగుతుంది. సో ముందుగా ఈనాడు 50, ఈనాడు అండ్ మన ఆంధ్రజ్యోతిలో మిగతా అన్ని పేపర్లు కూడా టారిఫ్ గురించి, 50% tariff on India by USA, Sensex crash, market మళ్ళీ టారిఫ్ కల్లోలం వార్త వస్తుంది. కొద్దిగా అనిశ్చిత ఉంటుంది కాబట్టి యూఎస్ఏ టారిఫ్ కొద్దిగా తగ్గినంత వరకు కూడా మార్కెట్లో కొద్దిగా దూరంగా ఉండడం మంచిది. లేకుంటే ఆశ చూసి మంచి ఫండమెంటల్ కంపెనీ ఈ టైంలో తగ్గినప్పుడు దాన్ని యావరేజ్ చేసుకుంటే బాగానే ముందు ముందు లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి అది గుర్తించండి. అండ్ బిజినెస్ స్టాండర్డ్లో cabinet okay 12,320 crores railway expansion ఒక వార్త వచ్చింది. సో దీన్ని బట్టి కొద్దిగా రైల్వే షేర్ పెరగడానికి అవకాశం ఉంది. ముఖ్యంగా రైట్స్ అండ్ ఆర్వీఎన్ఎల్, ఇర్కాన్ ఇంటర్నేషనల్ అని గుర్తించండి. లైవ్ మింట్ ప్రకారం ట్రేడింగ్ షేర్ కింద ఎక్సైడ్ ఇండస్ట్రీస్ ఉంది. ఎక్సైడ్ ఇండస్ట్రీస్ అండ్ అమరజా లాబొరేటరీ ఇండియాలో రెండే లిస్టింగ్ కంపెనీస్ ఉన్నాయి కాబట్టి ఈ రెండు షేర్ కూడా ఫండమెంటల్గా మంచి. తగ్గినప్పుడు వీటిని buy on dips and సెల్ ఆన్ రైజ్ కింద తీసుకోవచ్చుగా గుర్తించండి. బిజినెస్ లైన్లో ONGC mulls consolidated trading unit for crude and petrol production వార్త వచ్చింది. దీన్ని బట్టి కూడా ఈరోజు ఈ షేరు లైమ్లైట్ ఉండే అవకాశం ఉంది. అట్లనే Akums Solar Holdings plans 3,000 crores of fund raising అని ఒక వార్త వచ్చింది. ఈ వార్తలో కూడా ఈ షేర్ కూడా ఈరోజు లైమ్లైట్ ఉండే అవకాశం ఉంది. అంటే బిజినెస్లో అయితే మరొక వార్త వచ్చింది. Six powers and energy two stock to remain in focus. ఈరోజు ఈ సిక్స్ పవర్స్ పవర్ పవర్ సంబంధించిన షేర్ ఫోకస్ ఉండి వచ్చిన వార్త వచ్చింది. దానికి కారణాలు ఆయిల్ ఇండియా అండ్ బీపీసీఎల్ దాని ఒక డీల్ ఉంది. అంటే పిఎఫ్సి న్యూ ప్యాక్ట్ ఉంది. అకమ్ సోలార్ ఒక ఫండ్ రేజింగ్ ఉంది. And JB Power Ventures expansion and SAFL industry solar play అని ఒక వార్త వచ్చింది. కాబట్టి వీటి మీద ఈరోజు కొద్దిగా లైమ్ లైట్ ఉంది అవకాశంగా గుర్తించండి. సో ఇందులో CBI files 2,920 crore bank loan fraud case against RCom Anil Ambani అని వార్త వచ్చింది. అది కాబట్టి అనిల్ అంబానీ షేర్ కొద్దిగా దూరంలో మంచిది. అది ఆల్మోస్ట్ అనిల్ అంబానీ షేర్ కొద్దిగా ఈ మధ్య పెరిగాయి, బట్ ముందు ముందు పెరుగుతాయని దీన్ని బట్టి కొద్దిగా తగ్గే అవకాశం ఉంది. కాబట్టి కొద్దిగా దూరంగా ఉండడం నా ఆలోచన, మీరు గుర్తించండి. ఎకనామిక్స్ టైం ప్రకారము బులిష్ మూవింగ్ అవరేజ్ కింద దివ్యాన్ ఇంటర్నేషనల్ షేర్ ఉంది, అది గుర్తించండి. ఫైనాన్స్ ఎక్స్ప్రెస్ ప్రకారం మోతిలాల్ వాళ్ళు రెండు షేర్లు రికమెండ్ చేశారు ఈ వారంలో. Petronet LNG NPC was also upgraded to buy with a target of price of 410 and కనీసం 50% పెరగచ్చిన ఒక వార్త. అండ్ మోతిలాల్ ఓస్వాల్ కూడా స్టార్ హెల్త్ మీద కూడా ఒక ఇచ్చారు బయింగ్ రికమెండేషన్, అది 17% పెరగచ్చని. సో రెండు కూడా మొత్తానికి ఫండమెంటల్ కంపెనీగా గుర్తించండి. కొంత స్టార్ హెల్త్ అనేది స్లో మూవింగ్ అవుతుంది, ఎందుకంటే ఇది పబ్లిక్ పార్టిసిపేట్ తక్కువ ఉంటుంది, పబ్లిక్ వాటా తక్కువ ఉంది స్టార్ హెల్త్లో, అది గుర్తించండి. నెక్స్ట్ స్టాక్ ఎక్స్చేంజ్ ప్రకారము ట్రెండింగ్ షేర్ కింద ఎల్టీ ఫుడ్స్ వచ్చాయి. కొద్దిగా ఇప్పుడు ఎఫ్ఎంసీజీ షేర్ కొద్దిగా పెరగడానికి అవకాశం కనిపిస్తున్నాయి. సో ఎల్టీ ఫుడ్ మన బాస్మతి ఎక్స్పోర్ట్ చేస్తుంది. ఇది కూడా మంచి ఫండమెంటల్ కంపెనీ. ఈ షేర్ కూడా buy on dips and sell on rise కింద కూడా చూడవచ్చు. సిఎన్బిసి 18 ప్రకారం NIC India commissioning solar power plant in Rajasthan ఒక వార్త వచ్చింది. ఎన్ఐసి ఇండియా కూడా చాలాసార్లు చెప్తున్నా, ఎన్ఐసి ఇండియా కూడా buy on dips, sell on rise కింద తీసుకోవచ్చు. అది fundamental company and government company కింద గుర్తించండి. అండ్ మనీ కంట్రోల్లో రైల్వే వికాసం కూడా ఒక చిన్న ఆర్డర్ వచ్చింది, వార్త వచ్చింది. అది కూడా గుర్తించండి. దీన్ని బట్టి కూడా ఈ రోజు కొంత రైల్వే షేర్స్ పెరగడానికి అవకాశం ఉందిగా గుర్తించండి. అండ్ ఏమాది స్పెషల్ యొక్క వార్త వచ్చింది కాదు, ఆయన యొక్క గ్లోబల్ లీడర్స్ కోసం సస్టైనబుల్ కోసం ప్రయత్నాలు చేస్తున్నట్టు. సో దీనికి ఒక రిసీవ్డ్ ISCC+ certification అనే వార్త వచ్చింది. దీని కూడా షేర్ ఈరోజు లైమ్ లైట్ ఉండే అవకాశం ఉంది, గుర్తించండి. సో దీని తర్వాత కూడా మన టెక్నికల్ అనాలిసిస్ ఉంటుంది. వాటి యొక్క టెక్నికల్ అనాలిసిస్ షేర్ను ఎప్పుడు కొనాలి, అమ్మాలని మనకు తెలుస్తుంది. సో దానికన్నా ముందు కొద్దిగా డివిడెండ్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్, మొదలు ఇన్ఫర్మేషన్ చూద్దాము. ఇక రికార్డ్ డేట్ ఉంది. ఈరోజు డివిడెండ్ ఇచ్చే కంపెనీలు ఈరోజు అండ్ 29/02 ఉంది, అంటే సెప్టెంబర్ 2 నాడు. సో రికార్డ్ డేట్ కన్నా ఒకరోజు ముందుగానే అంతకుముందు కొన్న షేర్లకే డివిడెండ్ వచ్చే అవకాశం ఉంటుంది. రికార్డ్ డేట్ నాడు కొంటే రాదుగా గుర్తించండి. ఏ టెక్నాలజీ 150 పర్సెంట్ రికార్డ్ డేట్ ఈ రోజు ఉంది. ఆస్టర్ Aster DM Health Care ₹1 ఉంది రికార్డ్ డేట్ ఈరోజు. అండ్ గుజరాత్ పిపావావ్ కూడా ₹4.20 రికార్డ్ డేట్ ఈరోజు. కాబట్టి ఈరోజు ఈ షేర్ కొన్న వాళ్ళకి డివిడెండ్ రాదు. అంతకుముందు కానీ, నిన్న కానీ, అంతకుముందు కానీ కొన్న వాళ్ళకి వచ్చే అవకాశం ఉంది, గుర్తించండి. సో రేపు ఒక నాలుగు షేర్, ఈరోజు అండ్ అంతకుముందు ఎవరైతే ఈ షేర్ కొన్నారో వాళ్ళకి డివిడెండ్ వచ్చే అవకాశం ఉంటుంది. ఆ షేర్లు ఏంటంటే Asian Motors ₹1, Bikaji Food ₹1, EL Engineering India Limited ₹2 and Zee Entertainment ₹2 40 పైసా గుర్తించండి. అండ్ జిఎన్పిసి ₹8 పట్టించింది. దాని రికార్డ్ డేట్ 2nd September. And GSE యొక్క రికార్డు ₹10, దాని యొక్క రికార్డ్ డేట్ 4th September గుర్తించండి. ఈరోజు రిజల్ట్స్ కింద ఏజెస్, జేఎస్ మ్యానుఫ్యాక్చర్ అండ్ ప్రభాత్ టెక్నాలజీ ఉంది. ఆల్మోస్ట్ రిజల్ట్స్ అయిపోయినాయి. ఇంకా చిన్న చిన్న చితకబాతక కంప్లీట్ వచ్చే అవకాశం గుర్తించండి. ఈవెంట్స్ కింద ఈరోజు USA GDP, India IIP, USA job data రాబోతుంది, అది గుర్తించండి. అండ్ రేపు India GDP and UK, Germany CPI data కూడా రాబోతుందిగా గుర్తించండి. బోనస్ కింద ఈరోజు రికార్డ్ డేట్ ఉంది మన డిఎంఆర్ ఇంజనీరింగ్ 5 షేర్లకు 8 అంటే 8:5, అంటే 5 షేర్లకు 8 షేర్ రాబోతున్నట్టు వార్త ఉంది. కాకపోతే అంతకుముందు ఎవరైతే కొన్నారో వారికి బోనస్ వచ్చే అవకాశం గుర్తించండి. సో ఇవి ప్రధానమైన వార్తలు. సో మనం ఇప్పుడు టెక్నికల్గా చూద్దాము. టెక్నికల్ <coughs> చూస్తుంటే మనకు షేర్ యొక్క ట్రెండ్ అండ్ మన పాజిటివ్నెస్, అప్ ట్రెండా డౌన్ ట్రెండా అని మన మొదలగు విషయాలు తెలుస్తుంది. అండ్ ఇక్కడ మనము రెండు ఇండికేటర్స్ వాడాము. ఆ ఇండికేటర్స్ బట్టి కూడా ఈ షేర్ కూడా ఎప్పుడు కొనాలో ఎప్పుడు కొనకూడదో తెలుస్తుంది. ఇక్కడ రెండు ఇండికేటర్స్, మూవింగ్ యావరేజెస్ ఇక్కడ 20, 50, 100 అండ్ 200. ఎప్పుడైతే ఏ షేర్ అయితే దీనిపైన ఉంటుందో అప్పుడు ఇది కంప్లీట్ ట్రెండింగ్ ఉందని గుర్తించాలి. అండ్ ఇక్కడ ఆర్ఎస్ఐ ఉంది. ఆర్ఎస్ఐ 0 to 100 కింద లెక్కించబడుతుంది. ఎప్పుడైతే 45 above, 45 above, 75 మధ్య ఉంటే కంప్లీట్ ట్రెండింగ్, 75 అబోవ్ ఉంటే ఓవర్ బాట్ అవుతుంది. అండ్ బిలో 30 అయితే ఓవర్ సోల్డ్ అవుతుంది, అది గుర్తించండి. కాబట్టి 45 అబోవ్ ఉందో లేదో చూసుకోవాలి. సో రోజు మాదిరి ఈరోజు మనం సిల్వర్తో స్టార్ట్ చేద్దాము. సిల్వర్ ప్రస్తుతం సిల్వర్ ETF 100 ఇప్పుడు ఆల్మోస్ట్ 112 ఉంది. నిన్న 14 పర్సెంట్ తగ్గింది. లోయెస్ట్ 78, హైయెస్ట్ 112. టెక్నికల్గా రోజు మాదిరి చెప్పినట్టుగా ఇవి టెక్నికల్ మంచి సూటబుల్గా ఉంది. 60 ఉంది ఆల్మోస్ట్ ఆర్ఎస్ఐ. ఇది మూవింగ్ అది పైన ట్రేడ్ అవుతుందిగా గుర్తించండి. గోల్డ్ బీ కూడా ప్రస్తుతం 83, ఆల్మోస్ట్ ₹84 ఉంది. Lowest ₹60, highest ₹86. ఇది కూడా టెక్నికల్గా బాగుంది, 60 అని చెప్పుకోవచ్చు. ఇది కూడా మూవింగ్ పైనే ట్రేడ్ అవుతుందిగా గుర్తించండి. నెక్స్ట్ ఎకమ్ సోలార్ హోల్డింగ్స్ ప్రస్తుతం 285 వచ్చి మొన్న అయితే 8 రూపీస్ తగ్గింది. ప్రస్తుతం 167 lowest, 310 highest. టెక్నికల్గా ఇది బాగానే ఉంది. చార్ట్ ప్రకారం 53 ఉంది. ఇది కూడా మూవింగ్ యావరేజ్ పైనే ట్రేడ్ అవుతుందిగా గుర్తించండి. సో రిలయన్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, అనిల్ అంబానీకి సంబంధించిన ఈ షేర్స్ ఇప్పుడు తగ్గే అవకాశం ఉంది. మొన్న కూడా 8 రూపీస్ తగ్గింది. ప్రస్తుతం 267, lowest 195, highest 403. So technical ఇది వీక్ అని చెప్పుకోవచ్చు. 36 ఉంది. ఆల్మోస్ట్ మూవింగ్ యావరేజ్ కింద అవుతుంది కాబట్టి ఈరోజు తగ్గడానికి ఎక్కువ అవకాశం ఉందిగా గుర్తించండి.
జిఎన్పిసి బోనస్ దాని డివిడెండ్ ఉంది 18 రూపీస్, అది గుర్తించండి. ప్రస్తుతం 526, lowest 449, lowest 449, highest 707. టెక్నికల్గా పర్వాలేదు, 550, 49, 50 ఉంది. బట్ ఇక్కడ మూవింగ్ యావరేజ్ 526 ఉంది కాబట్టి 550 క్రాస్ అయిన తర్వాతనే ఇలా మంచి మూవ్మెంట్ వచ్చే అవకాశం ఉందిగా గుర్తించండి. జిఎస్ఐ, జనరల్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్, ఇది కూడా ఒక డివిడెండ్ రాబోతుంది. ప్రస్తుతం 373, 347 lowest, 525 highest. టెక్నికల్గా ఇది వీక్ ఉందని చెప్పొచ్చు. కంటిన్యూగా ఇది 12th June తగ్గుతుంది అండ్ మూవింగ్ యావరేజ్ కింద ఉంది కాబట్టి ఇది ఎప్పుడైతే 392 వెళ్తుందో అప్పుడే మూవ్మెంట్ వచ్చే అవకాశం ఉంది. ఒకటి డివిడెండ్ కోసం అయితే ఈ షేర్ తీసుకోవచ్చు. వర్ధమాన్ టెక్స్టైల్ ఇండస్ట్రీ షేర్ తగ్గే అవకాశం ఉంటుంది. ఈ గత కంటిన్యూగా తగ్గిన తర్వాత ఒక 2 రోజులు పెరిగి మళ్ళీ కంటిన్యూగా 5 డేస్ తగ్గుతుంది. ప్రస్తుతం 398 ఉంది, లోయెస్ట్ 361. లోయెస్ట్ 361కి వచ్చే అవకాశం కనిపిస్తుంది because of USA tariff మూలంగా. బట్ మంచి ఫండమెంటల్ కంపెనీ, తగ్గినప్పుడు యావరేజ్ చేసుకుని షేర్ కింద దీన్ని గుర్తించండి. రైట్స్ రైల్వే షేర్స్ ఈరోజు కొంచెం పెరిగే అవకాశం ఉంది. అండ్ 250 దీని యొక్క ప్రస్తుతం rate, lowest 192, highest 384. టెక్నికల్గా వీక్ అని చెప్పొచ్చు. 37 ఉంది, 45 అబవ్ ఉండాల్సింది. అండ్ మూవింగ్ డౌనే ఉంది కాబట్టి ఇది 268 తర్వాతనే దీనిలో మంచి మూవ్మెంట్ వచ్చే అవకాశం ఉంది టెక్నికల్గా. నెక్స్ట్ ఇర్కాన్, ఇది కూడా రైల్వేకి సంబంధించింది. ఇది కూడా బాగా కింద నుంచి ఆల్మోస్ట్ 100 రూపాయలు తగ్గింది, అది గుర్తించండి. పైనుంచి ప్రస్తుతం 165 రూపీస్ ఉంది, lowest 135 rupees, highest 262. Technical చాలా వీక్ ఉంది, 35, 45. ఇది కూడా ఆల్మోస్ట్ మూవింగ్ కిందనే అవుతుంది కాబట్టి ఇందులో మనం తీసుకోవాలంటే కనీసం ఇది 188 రావాలి, లేదంటే లాంగ్ రన్ కోసం ఈ షేర్ కూడా తీసుకోవచ్చుగా నా ఆలోచన. ఎస్ఐ ఇండస్ట్రీ ఒక మంచి ఫండమెంటల్ కంపెనీ. ప్రస్తుతం 396. మొన్న అయితే ఆల్మోస్ట్ 4 రూపీస్ తగ్గింది. ప్రస్తుతం 328 దీని యొక్క lowest, highest 535. Technical పర్వాలేదు, 58 ఉంది. ఇది కూడా ఆల్మోస్ట్ మూవింగ్ దగ్గరనే ట్రేడ్ అవుతుంది కాబట్టి పెరగడానికి కొద్దిగా అవకాశం ఉంది. ఇక్కడ చాలా నుంచి కన్సాలిడేషన్ కనిపిస్తుంది. ఆల్మోస్ట్ 18th June నుంచి కన్సాలిడేషన్ పెరిగి కొద్దిగా 1-2 రోజులు డిప్ వచ్చిన తర్వాత ఉంది. బట్ ఇది పెరగడానికి అవకాశం ఉంది అని మనం చార్ట్ మూలంగా తెలుస్తుంది. ఓఎన్జీసీ ప్రస్తుతం 234 ఉంది, lowest 205, 335. Technical ఇది కొద్దిగా చాలా వీక్ ఉంది, 38 ఉంది. ఇది ఆల్మోస్ట్ కన్సాలిడేషన్ జోన్లో కనిపిస్తుంది, కన్సాలిడేషన్ జోన్ ఉంది. బట్ ఇది ఇందులో మంచి మూమెంట్ రావాలంటే ఇక్కడ 241 క్రాస్ కావాలి, అప్పుడే మంచి మూమెంట్ వచ్చే అవకాశం ఉంది, గుర్తించండి. డివైన్ ఇంటర్నేషనల్ టెక్నికల్ చూస్తే 170, దీని ప్రస్తుతం rate 174, lowest 134, highest 222. టెక్నికల్గా మంచి ఇంప్రూవ్ అయ్యి 60 ఉంది, కంటిన్యూగా పెరుగుతుంది. ఇది almost 12th 14 June, 14th August నుంచి అండ్ మూవింగ్ పైన ట్రేడ్ అవుతుంది కాబట్టి పెరగడానికి ఇంకా ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. నెక్స్ట్ పెట్రో ఎల్ఎన్జీ లిమిటెడ్ ప్రస్తుతం 268, టెక్నికల్గా 35 ఉంది కాబట్టి ఆర్ఎస్ఐ వీక్ ఉంది అండ్ చార్ట్ ప్రకారం కూడా వీకే కనిపిస్తుంది. మొత్తానికి మూవింగ్ కిందనే ట్రేడ్ అవుతుంది. ఇది ఎప్పుడైతే ఇది పెరగాలంటే కనీసం 300, 303 క్రాస్ కావాలి. బట్ ఫండమెంటల్ కంపెనీ కాబట్టి తక్కువ రేటు దొరుకుతుంది కాబట్టి కొద్ది కొద్దిగా దీన్ని అక్యుములేట్ చేసుకుంటే ముందు ముందు పెరిగే అవకాశం కనిపిస్తుంది. అండ్ రికమెండేషన్ ఉంది కాబట్టి మోతిలాల్ ఓస్వాల్ నుంచి. నెక్స్ట్ స్టార్ హెల్త్. స్టార్ హెల్త్ ప్రస్తుతం 435 ఉంది, lowest 327, highest 647. ఇది ఆల్మోస్ట్ కన్సాలిడేషన్ ఉంది. దీనిలో కొంచెం పబ్లిక్ పార్టిసిపేషన్ తక్కువ ఉంది, ఎందుకంటే పబ్లిక్ స్టేక్ తక్కువ ఉంది. ఆల్మోస్ట్ ఉన్నంత ప్రమోటర్స్, మ్యూచువల్ ఫండ్స్ అండ్ మన మ్యూచువల్ ఫండ్స్ అండ్ ఫారినర్ దగ్గర ఉంది. ఈ టెక్నికల్గా ఇప్పుడు టెక్నికల్ చూస్తే ప్రస్తుతం 47, 48 ఉంది. టెక్నికల్ ఆర్ఎస్ఐ పర్వాలేదు. ఇది పెరగాలంటే 446 క్రాస్ కావాలి, గుర్తించండి. ఎల్టీ ఫుడ్స్. ఎల్టీ ఫుడ్స్ మొన్న ఆల్మోస్ట్ 10 రూపీస్ పైన పెరిగింది. ప్రస్తుతం 437, highest 288, sorry, lowest 288, highest 518. టెక్నికల్గా వీక్ అని చెప్పవచ్చు, ఎందుకంటే చార్ట్ ప్రకారం కంటిన్యూగా తగ్గుతుంది. 38 ఉంది. కానీ మంచి ఫండమెంటల్ కంపెనీ. ఇది పెరగాలంటే కనీసం 458 క్రాస్ కావాలి, అది గుర్తించండి. నెక్స్ట్ ఎన్ఎల్సి ఇండియా. ఎన్ఎల్సి ఇండియా మంచి గవర్నమెంట్ కంపెనీ. ప్రస్తుతం 236, lowest 186, highest 296. టెక్నికల్గా పర్వాలేదు, 50 ఉంది. ఇది ఆల్మోస్ట్ మూవింగ్ దగ్గరనే కన్సాలిడేషన్ జరుగుతుంది. బట్ పెరగడానికి ఎక్కువ ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. ఆర్వీఎన్ఎల్. ఆర్వీఎన్ఎల్ ప్రస్తుతం 312 ఉంది, lowest 305, highest 619. Almost highest 50% తగ్గింది. కంటిన్యూగా డౌన్ఫాల్ కనిపిస్తుంది. ఆర్ఎస్ఐ కూడా చాలా వీక్ ఉంది. ఓవర్ బాట్ సోల్డ్ వచ్చింది. బట్ ఇక్కడ నుంచి పెరగడానికి కొద్దిగా అవకాశాలు కనిపిస్తున్నాయి, ఎందుకంటే ఆల్మోస్ట్ కరెక్షన్ 50% కరెక్షన్ అయింది కాబట్టి, ఆర్డర్లు కూడా దండిగా ఉన్నాయి కాబట్టి పెరగడానికి వస్తుంది. బట్ ఇది కొద్ది కొద్దిగా అక్యుములేట్ చేసుకుంటే బాగుంటుంది. అండ్ హిమాద్రి స్పెషలిస్ట్ డివిజన్ ప్రస్తుతం 455, lowest 365, highest 688. Technical weak ఉంది, 40 ఉంది ఆర్ఎస్ఐ. ఇది కూడా ఆల్మోస్ట్ మూవింగ్ దగ్గర ట్రేడ్ అవుతుంది. ఎప్పుడైతే 476 క్రాస్ అవుతుందో అప్పుడే ఇలా మంచి మూమెంట్ వచ్చే అవకాశం ఉందో గుర్తించండి. సో ఇలా మన ప్రతి షేర్ని కూడా టెక్నికల్ చూస్తూ బేరీ చేసుకుంటూ దాన్ని ట్రెండ్ని చూస్తూ కొంటే లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. వార్త ముగించే ముందు thanks for watching Today Mirror.